కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
దేశంలో దొంగ ఓట్లను అరికట్టాలే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. దీనికి మద్దతుగా ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడు సంఘీభావం తెలిపారు. మనతో మాట్లాడడానికి ఆల్ఫోర్స్ చీఫ్ ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి. సార్ చెప్పండి సార్, ఈ రిలే నిరాహార దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా మరి ఈరోజు ముందుగా అభినందనలు తెలియజేయాలి. గాంధీ మరి గ్లోబల్ ఫౌండేషన్ అధ్యక్షులు శ్యామ్ సుందర్, అలాగే కరీంనగర్ యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని 2 రోజుల రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్నారు. మరి ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంది పెద్ద ఎత్తున కూడా. మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి కరీంనగర్ అంతా కూడా ఒక సందడి వాతావరణంతో ఉంది. మరి 2 రోజులు మీనాక్షి మేడం గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ గారు మరి పాదయాత్రలో పాల్గొంటూ తర్వాత ఎల్లుండి మీటింగ్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు, కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా నూతన ఉత్సాహంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఇక్కడ రిలే నిరాహార దీక్ష మరి ఇక్కడ కోర్టు చౌరస్తాలో జరగడం అనేది అందరి దృష్టి ఇక్కడ ఆకర్షించే విధంగా మరి ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టినందుకు వారికి అభినందన తెలియజేస్తూ, తప్పకుండా మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేస్తూ మరి బీజేపీ చేసే ఆ యొక్క బండారాన్ని బయటపెట్టాలని చెప్పేసి, అట్లాగే కాంగ్రెస్ శ్రేణులు కూడా ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహంగా మరి దేశ ప్రతిష్ట ఇనుమడింప చేసే విధంగా వాళ్ళు ప్రతి కార్యక్రమంలో యాక్టివ్గా పాల్గొనాలి. అంతేకాకుండా రేపు జరిగే పాదయాత్రను కూడా అందరూ దిగ్విజయం చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను.
దాదాపు 50 సంవత్సరాలు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు దొంగ ఓట్లు ఉన్నాయని తెలవడానికి బీజేపీ ప్రభుత్వం విమర్శిస్తుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
సో అప్పుడు ఉన్నదాన్ని కాకుండా ఇప్పుడు ఏదైతే మనము ఉందో దీని గురించి ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత 50 సంవత్సరాల కింది దాని గురించి ఇప్పుడు క్లారిటీ మనం ఇవ్వడం కాకుండా ఎప్పుడైతే ఏదైతే జరుగుతుందో మరి కొన్ని పాయింట్స్ రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, దీని గురించి మీరు వివరణ ఇవ్వండి అని చెప్పేసి. దాని గురించి క్లారిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి నిజంగానే ఎక్కడైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన దగ్గర అనుమానాలు ఉన్నాయో దానికి చేయడానికి ఆల్వేస్ రెడీగా ఉంది కాంగ్రెస్ పార్టీ.
స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లో ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని ఇటు బీఆర్ఎస్ బీజేపీ ఆరోపిస్తుంది కదా, దానిపై మీరేం మాట్లాడతారు సార్?
ద్వంద్వ వైఖరి అవలంబించట్లేదు. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మరి వీళ్ళకి సెంట్రల్ నుంచి ఎలాంటిది వచ్చినా రాలేకపోయినా కూడా, ఏ పార్టీలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతుంది.
మీనాక్షి నటరాజన్ రాబోతుంది కదా, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
మీనాక్షి నటరాజన్ గారు ఒక కరీంనగర్ తర్వాత ఈ ఎన్నికల ఉద్దేశం కాకుండా జనరల్లీ పిసిసి ప్రెసిడెంట్ గారు మరి వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత కావచ్చు, మీనాక్షి మేడం గారు కూడా కావచ్చు, ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలతో మమేకమై అట్లాగే ప్రజల్లో కూడా మరి సంక్షేమ పథకాలు ఏ రకంగా వెళ్తున్నాయి, ఇంకా ప్రజల్లో ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న విషయం కనుక్కుందామన్న ఉద్దేశంగా మరి పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్రకు రాబోయే లోకల్ బాడీ ఎన్నికలకు ఏం సంబంధం ఏం లేదు. ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ప్రజలతో మమేకమైనప్పుడు మాత్రమే కొన్ని విషయాలు ఇంకా ప్రభుత్వం పట్ల ఏం జరుగుతుంది, ప్రజల్లో ఇంకా ఏం ఉంది అన్న తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వం పట్ల చాలా సానుకూల వాతావరణం రాష్ట్రంలో ఉంది. మరి సన్న బియ్యం కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ గృహాల విషయంలో కావచ్చు, అన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఏవైతే చెప్పినారో అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతానికైతే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు.
యూరియాపై కాంగ్రెస్ ప్రభుత్వం కృత్రిమ కొరత సృష్టిస్తుందని ప్రతిపక్ష పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయి. అసలు ఏంటి సార్ దానిపై యూరియాపై?
యూరియా నాకు తెలిసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ గతంలో కంటే ఇప్పుడు పెద్ద స్కార్సిటీ ఏం లేదు. మరి యూరియా అనేది మనం రాష్ట్ర పరిధిలో ఉన్నది చాలా తక్కువ. ఇది కేంద్ర పరిధి. మనకి ఇక్కడ నుంచి మనకు బీజేపీ మంత్రివర్యులు ఉన్నారు, ముఖ్యంగా మన దగ్గర కూడా ఉండి ఉన్నారు. అది వాళ్ళు సమాధానం చెప్పాలి, కొరత ఏంటి అని చెప్పేసి. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వ పరిధిలోని కాదని నేను భావిస్తున్నాను.
సో ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తే కరీంనగర్ పై మున్సిపల్ జెండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎగరవేయబోతుందా?
ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ కరీంనగర్ అనేది కాకుండా అన్ని మున్సిపాలిటీలలో కూడా కాంగ్రెస్ మరి కైవసం చేసుకుంటది. ఎందుకంటే రాహుల్ రెడ్డి గారి, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఆ విధంగా అద్భుతంగా ముందుకు వెళ్తున్నది. ప్రస్తుతానికి మరి నో డౌట్ ఎట్ ఆల్ మిగతా పార్టీల గురించి మీకు తెలిసిందే ఏ రకంగా ఉంది అనేది. కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా పటిష్టంగా మరి ముందుకు దూసుకుని వెళ్తున్నది. ఏ ఒక్క సీటు కూడా వదలకుండా 100% కైవసం చేసుకోవాలన్న ఒక ప్లానింగ్ తోటి ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
అందరికీ నమస్తే. నేను శ్యామ్ సుందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి, Gandhi global family Karimnagar district youth విభాగం అధ్యక్షునిగా నేను పదవి బాధ్యతలు తీసుకున్నాక ఇది మొట్టమొదటి ప్రోగ్రాం. ఆనాడు గాంధీ గారు ఎట్లయితే దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిర్రో, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి మనం అంతర్గత యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లని వివిధ రాష్ట్రాలలో డబుల్ డబుల్ ఓటర్లుగా మార్చడం, ఒకే ప్రాంతంలో ఉన్న వ్యక్తిని 3-4 ఓట్లుగా మార్చడం, కేవలం వారికి మద్దతు తెలిపేటువంటి వ్యక్తులనే డబుల్ ఓట్లతోటి ఎన్నికల పబ్బం గడపడం. గతంలో చూసుకున్నట్టయితే ఇక్కడ సిరిసిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కేటీఆర్ గారు సిరిసిల్లల ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు సిరిసిల్లలో ఓటేస్తాడు, అట్లే మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు Hyderabad మేయర్ ఎలక్షన్స్ అప్పుడు Hyderabad లో ఓట్లు వేస్తాడు. దాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా పాత్రికేయులు ప్రచురించారు, ప్రతి ఒక్కరు ప్రచురించారు. కానీ ఒక ప్రశ్న మాత్రం అడగలే, నువ్వు స్థానికంగా ఎక్కడైతే నివసిస్తున్నావో అక్కడ నువ్వు ఓటు హక్కు పొందే అవకాశం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే నివసిస్తున్నావో ఆ నివసించే ప్లేస్లా నువ్వు ఒక నాయకుడిని ఎన్నుకోవాలి, నీకు కావలసిన సమస్యలపైన నీకు మంచి జరుగుద్ది అనే ఉద్దేశంతో ఒక నాయకుడిని నువ్వు ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ దాన్ని దుర్వినియోగం చేస్తూ ఎక్కడ ఎలక్షన్స్ అయితే అక్కడికి మారుతూ ఉండరు. పెద్ద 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 నాయకులు లాంటి వాళ్ళే ఇట్లాంటి పరిస్థితులలో మనం చూస్తున్నాం. దీన్ని అరికట్టడానికి, దీన్ని రూపుమాపడానికి ఈ డబుల్ ఓట్లను కానీ, ఈ ఒకే ఇంట్లో ఒకే గదిలో ఒకే సింగిల్ బెడ్రూమ్ ఉన్న గదిలో 80 మంది 40 మంది ఓటర్లను రాయడం, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఓటర్లను తరలించి ఇటువంటి ఇంటి నెంబర్లు 0 అని ఉండడం, తండ్రి పేర్లు ABCDZ అని ఉండడం, ఇటువంటి దురదృష్టమైన స్థితిలో ఎలక్షన్ కమిషన్ కానీ ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ పనితీరు ఈ విధంగా ఉంది. దీన్ని అరికట్టాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరగాలి. ఎన్నికలు లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని గతంలో ఎవరి ప్రజలకి ఏ విధంగానైతే అందుబాటులో ఉండేనో ఆ విధంగా అందుబాటులో ఉంచాలి అని మేము ఈ దీక్ష చేపట్టడం జరిగింది. Thank you.
నా పేరు మొహమ్మద్ అజీం, నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. కరీంనగర్లో కూడా గతంలో నేను కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కరీంనగర్లో 60 డివిజన్లో దాదాపు ఒక్కొక్క డివిజన్లో 500 నుంచి 600 ఓట్లు స్థానికులుగా లేని వాళ్ళు, అంటే వేరే ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ ఓటు అయ్యారు. కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఇక్కడ ఓటు శాతం పెరుగుతుంది. అంటే దానికి కారణం ఏంటంటే మనకి అంటే ఇక్కడ గెలవడానికి ప్రత్యేకంగా ఒక వ్యూహం ఏర్పాటు చేసుకొని, అంటే వేరే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను ఒక 200 నుంచి 500 ఓట్లను తయారు చేసుకొని ఇక్కడ ఓట్లు వేయించుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే హౌస్ నంబర్, ఇప్పుడు ఒకవేళ హౌస్ నంబర్ లేకపోతే /1, /2, /3 చేసుకోవడం, మళ్ళీ లేకుంటే ఆ ఇంట్లో నివాసం లేని ఇప్పుడు నివాసం లేని వాళ్ళు ఒక తండ్రి పేరు దానికి కొడుకు పేరు కూడా మ్యాచ్ కాదు. ఒక్కొక్క ఇంట్లో కనీసం 10-15 ఓట్లను ఆ డివిజన్ లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని తక్షణమే బూత్ లెవెల్ ఆఫీసర్తో ఎంక్వైరీ చేయించేసి తక్షణమే స్థానిక ఎలక్షన్లలో తీపియాల్సిందిగా మేము ఇక్కడికి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ దొంగ ఓట్లపై తక్షణమే ఏదో ఒక క్లారిటీ తీసుకురావాలి, ఖచ్చితంగా దొంగ ఓట్లను నిర్మూలించాలనే ఉద్దేశంతో ఆల్ఫోర్స్ చీఫ్ నరేందర్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ జెండా కరీంనగర్ ఎగురవేయబోతుందని కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ కార్తిక్తో శ్రీనివాస్, Suman TV, Karimnagar.